కరిమదగ్రాహీ, గజాసురుడి మదాన్ని నడిచినవాడు ఎవరు? పరమేశ్ పరమేశ్వరుడు. స్ఫురత్ మాధవాహ్లాద, జగన్మోహిని రూపంలో శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో కనిపించినప్పుడు ఆయన చూసి ఆనందించేట పరమేశ్వరుడు. మహాసితాసితవపుః, అద్భుతమైన స్వచ్ఛమైన దేహం కలిగిన వాడు. పంచేషుణాచ ఆదృత, మన్మధుడి చేత కొట్టబడినవాడు. మన్మధుడు పుష్పబాణం వేశాడు కదా, ఎన్ని బాణాలు? ఒకటా రెండా? అరవిందం అశోకంచ చూతంచ నవమల్లిక, అలాంటి పుష్పబాణాలు వేసేట, ఇందివన పుష్పాలు. వెంటనే ఆయన ఏం చేశారు? సుమనోవనేషు, దేవతలకు సంతోషం కలిగించడం కోసం సత్పక్ష, మంచివారిపై అభిమానంతోనూ సహా విభు ఆ స్వామి శ్రీశైలవాసి భ్రమరాధిప, శ్రీశైలంలో నివసిస్తూ భ్రమరాంబాదేవితో సేవించబడుతూ పునః మదీయే మనోరాజీవే, నా మనస్సులో కూడా ఆ స్వామి సాక్షాత్తుగా విహరిస్తూ, సాక్షాత్తు ఆ స్వామి ప్రత్యక్షంగా సాక్షాత్ విహరతాం, సాక్షాత్తు నా మనసులో విహరించునుగాక. తన భక్తుడైన భృంగీశ్వరుడి కోరికను అనుసరించి నాట్యం చేశాడట ఆ స్వామి. భక్తుడు నాట్యం చేశాడు, స్వామి నాట్యం చేశారు. గజాసురుడు మదం అణిచేశారు. జగన్మోహిని రూపం ధరించిన శ్రీ మహావిష్ణువుని చూశారు, ఆనందించారు. మన్మధుడు వేసినటువంటి బాణాలను అతనిపై కోపంతో ఉన్నప్పటికీ వాటిని ఆదరించారు. తర్వాత అమ్మవారి అనుగ్రహంతో వాడికి దేహం కూడా లభించింది. అలాగే దేవతలు పండితులు కూడా స్వామివారిని సేవిస్తుంటారు. ఎంత అద్భుతమైన విషయం. ఎక్కడున్నారు స్వామి? శ్రీశైల భ్రమరాంబ సహిత శ్రీశైలవాసి విభు, భ్రమరాంబావితో దేవితో కూడి శ్రీశైలంలో ఉంటున్నారు. ఆ స్వామిని మనం సేవిస్తున్నాం. ఆ స్వామి మన మనసులో కూడా నృత్యం చేస్తూ ఉండాలని కోరుతున్నాం. భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవాహ్లాదో నాదయుతో మహాసిత వపుః పంచేషుణాచాదృత సత్పక్ష సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ ప్రభు. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.